Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నీ నగుమోము వీక్షణము నిశ్చిత రీతి వసంగును సర్వమును మానక భక్తి గొల్వనిను మాన్యుడగుల్ అటుపైన జ్ఞానియౌ నానుతి చేకొను కృప ప్రణామశతం విద వెంకటేశ్వర. దీన జనావన వరద దివ్య పదాంబుజయుగ్మ శ్రీహరి. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి, నీ నగుమోమును దర్శించినంత మాత్రమున సకల శుభములను సమకూరును. మానక సర్వదా భక్తితో నిన్ను గొల్చిన నరుడు మాన్యుడగును, ఆ పైన జ్ఞానియోగును. నేను సర్వదా నీ నుతి చేసెదను. ప్రణామములను స్వీకరించి వెంకటేశ్వర దీనజనావన వరద దివ్య పాదాంబుజ యుగళ శ్రీహరి నన్ను సర్వదా కాపాడవలసినదిగా ప్రార్థన. నమో వెంకటేశాయ. స్వస్తి. శ్రీకృష్ణ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. గోవుల కాచినావు హరి కూరిమీజి గోపకులైక భూషణ ఆవుల మేపినావు మది భావన జేయుచు గోవు మాతయంచు ఓ వటపత్రశాయి వినసొంపగు మార్గము జూపు వర్తనల్ ధీవరా రుక్మిణీపతి ప్రదీప్త మహోజ్వల దివ్యరూపగా. ఆ ఆ శివ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. శివ శంభో హర శంకర అభవ సుశ్రేయ మహాదేవ నే భవదీయాంఘ్రియుగమ్ము గొల్చదను సద్భక్తిన్ సతంబున్ మృడా భవనాశ గిరిజాపతి సుహృది సర్వాభీష్ట సంధాయక తవ నామంబును సంస్మరింతుమది నిత్యానంద యోగీశ్వర. శివ, శంభో, హర, శంకర, అభవ, శ్రేయములు గూర్చే మహాదేవ, నేను నీ పాదపద్మములను సద్భక్తితో సర్వదా కొలిచెదను. భవనాశ, గిరిజారమణ, సహృదయ, సర్వవాంఛలను నెరవేర్చే మహాత్మ, నేను నీ నామమును సదా సంస్మరితును. యోగీశ్వర, నన్ను సర్వదా కాపాడమని ప్రార్థించుచున్నాను. స్వస్తి.